బాలు అయితే మీనాతో ఇలా అంటూ ఉంటాడు. ఈ ఇంట్లో మౌని నువ్వు తప్ప ఇంకా ఎవరు ఆడపుట్టుక పుట్టలేదా అని అయితే అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావురా అని ప్రభావతి అయితే చిరాకు పడుతూ ఉంటుంది. శుభమా అని ఇంట్లో పెళ్లి చూపులు పెట్టుకుంటున్నాం, అలాంటప్పుడు ఇలాంటి మాటలేంటి, ఏంటి రభస అనైతే అంటూ ఉంటుంది ప్రభావతి. ఆ మాటలకి ఎవరికమ్మా పెళ్లి చూపులు అని మౌని అయితే అడుగుతూ ఉంటుంది. నీకు రవికి అని అంటే ఇద్దరిలో ఎవరికమ్మా అని అంటే ఇద్దరికి పెళ్లి చూపులు చూశాను అని అయితే అంటూ ఉంటుంది ప్రభావతి. ఆ మాటలకి ఇద్దరు ఒకసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇద్దరికి ఒకసారి ఎందుకమ్మా అని అంటే ఎప్పుడు ఎవరికి ఏది ఎలా చేయాలో నాకు తెలుసు, మీరు చెప్పక్కర్లేదు అని అయితే అంటూ ఉంటుంది. ఈరోజు ఈ నెల నుంచి డబ్బులు సాయం చేస్తామన్న పెద్ద మనిషి ఏడు, ఇంటి లక్షలు మింగినోడు ఏడి, ఎక్కడున్నాడు అని అయితే అడుగుతూ ఉంటాడు బాలు. ఇక అందరూ ఇక్కడే ఉన్నారు, ఆ లక్షలు మింగినోడు ఈ నెల జీతం ఇవ్వలేదు, అసలు ఉద్యోగం చేస్తున్నాడో లేదో అని అయితే బాలు నానా విధాలుగా మనోజ్ని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి మనోజ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక రోహిణి అయితే బాలు మీ అన్నయ్య చేసిన మనువు చేసిన పని ఏమి సులభమైన పని కాదు, చాలా కష్టం తెలుసా, ఆ కష్టాన్ని నువ్వు గుర్తించడం లేదు అని అయితే అంటూ ఉంటుంది. అవునవును చాలా కష్టమే, పని చేసినట్లుగా నటించడం ఇంకా కష్టం అని అయితే అంటూ ఉంటాడు మనోజ్ తొందరలో. ఇక ఆ మాట విని రోహిణి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే ఏంటి వీడు ఎలా నోరు జారేశాడు అని అయితే అంటూ ఉంటాడు. ఇక సత్యం వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. నాకెందుకో వీడు ఉద్యోగం చేస్తున్నట్టుగా లేదే, ఉద్యోగం చేస్తున్నాడు వాలకంలాగే లేదు, ఈ ఉద్యోగం చేసినట్లుగా నటిస్తున్నాడేంటో అనైతే బాలు అంటూ ఉంటాడు. ఆ మాటలకి అది ఎంత కష్టమో తెలుసా అని భయపడుతూ మనోజ్ అయితే అమ్మో వీడికి ఎలా నిజం తెలిసింది ఇప్పుడు ఎలా అని అయితే కంగారు పడుతూ ఉంటాడు. ప్రభావతి కూడా కంగారు పడుతూ ఉంటుంది. వీడికి కానీ తెలిసిందా కొంప కొల్లేరే అని ప్రభావతి కంగారు పడుతూ భయపడుతుంది.